అన్నగారికి ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి కొన్ని నిమిషాల పాటు దేవుని మాటలు తెలుసుకుందామండి. మరి దయచేసి తలలు వంచవలసిందిగా కోరుకుంటాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తండ్రి. తండ్రి, మరి యొక్క ఆదివారం దినమందు నీ గురించి మరి కొన్ని మాటలు మరి చెప్తుండగా మీరే మాకు సమయోచితమైన జ్ఞానం దయచేస్తారని కోరుకుంటూ మా ప్రభును ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని వారులారా, మరి దేవుడు చేసిన మేలులు ఏవి అనే మరి కొన్ని నిమిషాల పాటు మరి దేవుడు మనకు ఏ మేలు చేశాడనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. మరి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి జనాభా సుమారుగా 800 కోట్ల మంది. మరి 800 కోట్ల మంది జనాభాలో క్రైస్తవ జనాభా వచ్చేసి సుమారుగా 450 కోట్ల మంది. 800 కోట్లలో 450 కోట్ల మంది క్రైస్తవులు. మరి మిగతా వారు ఎవరంటే క్రైస్తవులు కానివారు, అనగా అన్యులు. మరి 450 కోట్ల మంది క్రైస్తవులు దేవుడు మాకు ఏ మేలు చేశాడు, మాకు ఏ మేలు చేయలేదు అని ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు క్రైస్తవులైన వారు తమ ఇండ్లలో మాకు దేవుడు ఏ మేలు చేశాడండి, మేము ఎప్పుడూ మందిరానికి పోతున్నాం, అయినా మేము క్రైస్తవులు అయినప్పటి నుంచి ఇంకా సమస్యలు పెరుగుతూనే ఉన్నాయి, సమస్యలు తగ్గడం లేదని క్రైస్తవులు అయిన వారే దేవుణ్ణి నిందిస్తూ ఉంటారు ప్రియమైన వాళ్ళ. మరి మా కుటుంబంలో దేవుడిని నమ్ముకున్న తర్వాత మాకు ఉద్యోగం రాలేదని, అలాగే మా ఇంట్లో పెళ్ళిళ్ళు కాలేదని, మా ఇంట్లో రోగాలు కూడా బాగు కాలేదని మరి దేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఎవరు? క్రైస్తవులు. క్రైస్తవులు ఇలా నిందిస్తూ ఉంటే మరి అన్యులు ఇంకా దేవుణ్ణి నమ్ముతారండి? నమ్మరు. మరి దేవుడు మానవులకు చేసిన మేలు క్రైస్తవులైన వారికి, అలాగే క్రైస్తవులు కానటువంటి అన్యులకు కూడా ఎలాంటి మేలులు చేశాడో అనే విషయాన్ని మనం ఒక మాట దేవుని గ్రంథమైన మహాజ్ఞాన గ్రంథమైన బైబిల్లో నుంచి చూసుకుందాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం, 5వ అధ్యాయం 45వ వచనం ఒకసారి చదవండి. మత్తయి సువార్త.
ఆయన చెడ్డవారి మీదను,
ఆయన చెడ్డవారి మీదను, మంచివారి మీదను
మంచివారి మీదను, తన సూర్యుని ఉదయింపజేసి,
తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను, అనీతిమంతుల మీదను వర్షము కురిపించుతున్నాడు.
నీతిమంతుల మీదను, అనీతిమంతుల మీదను, వర్షము కురిపించుచున్నాడు.
ఇక్కడ దేవుడు రాస్తున్న మాట ఏంటంటే, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను సూర్యుడిని ఉదయింపజేస్తాడంట. ఈరోజు ఈ ప్రపంచానికంతటికీ సూర్యుని వలన మరి ఎన్నో మేలులు జరుగుతున్నాయి. ప్రపంచం మరి ఈరోజు బ్రతుకుతుందంటే సూర్యుని వలన కూడా, సూర్యుడు కూడా ఒక కారణం. ఎలా అంటే ఈరోజు మరి సూర్యుడు ఎక్కడో ఉన్నటువంటి సముద్రాల్లో ఉన్నటువంటి నీటిని మరి నీటి ఆవిరి రూపం అనగా బాష్పీభవన రూపంలో మరి మేఘాలుగా మార్చి ఆ మేఘాలను మరి అల్పపీడన ప్రభావంతో ఎక్కడ మనం ఎక్కడ మనుషులు ఉన్నారంటే అంటే సముద్రాల్లో ఉన్నటువంటి నీటిని మేఘాల రూపంలో మరి మనమున్న చోటుకి, మనమున్న ప్రాంతాల దగ్గరికి వచ్చి మనం పంట వేసుకుంటాం కదండి. ఆ పంటను మరి పండించడానికి కారణం సూర్యుడు. అంటే ఆ మేఘాలను మరి మనమున్న ప్రాంతంలో మనమున్న పంట పొలాల దగ్గరికి తెచ్చి వర్షాన్ని కురిపిస్తున్నాడు. మరి వర్షం కురవాలంటే ఎంత కష్టం అండి. మరి ఇలాంటి మరి దేవుని కష్టం అంటే ఆ వర్షాన్ని కురిపించాలంటే ఎక్కడో ఉన్నటువంటి సముద్రాల్లో ఉన్నటువంటి నీటిని మరి నీటి ఆవిరి రూపంలో మేఘాలుగా మార్చి వాటిని మన దగ్గరికి తెచ్చి మరి మన పంట పొలాలను పండించి మన ఆకలిని తీరుస్తున్నాడు. మరి ఈ ఆకలిని తీర్చాలంటే ఈరోజు మరి పంటలను పండించాలంటే ఎన్నో నీళ్ళు అవసరం. మరి ఆ నీళ్ళని మనము ఒక డ్రమ్ము నీళ్లు పోస్తే పంట పండుతుందా? పండదు. ఒక 10 డ్రమ్ములు పోసినా కూడా పంట పండదు. మరి ఈ భూమిలో ఉన్నటువంటి మరి ప్రతి ఒక్క వృక్షాన్ని బ్రతికించి మరి మనకు పండ్ల రూపంలోనూ అలాగే మరి ఆహార రూపంలోనూ దేవుడు మరి ఆ సూర్యుడిని ఉదయింపజేసి ఆ సూర్యుని యొక్క మరి వేడితో మరి వర్షాల రూపంలో మనకు మేఘాల రూపంలో తెచ్చి మన ఆకలిని తీరుస్తున్నాడు. ఇది దేవుడు చేసిన మేలు కాదంటారా? ఇది దేవుడు చేసిన మేలు. ఎందుకంటే మరి సూర్యుడు లేకపోతే మనకు బ్రతుకు లేదు, ఎప్పుడు చీకటిగానే ఉంటుంది సూర్యుడు లేకపోతే. మరి సూర్యుడు లేకపోతే, ఒకసారి సూర్యుడు లేకుండా మరి సూర్యుడు తిరగకుండా ఉంటే మరి ప్రపంచ జనాభా అంతా అస్తవ్యస్తం అయిపోతూ ఉంది ప్రియమైన దేవుని వల్ల. మరి ఇది దేవుడు చేసిన మేలే కదా. అలాగే వర్షాన్ని కూడా ఓన్లీ క్రైస్తవుల పైన కురిపిస్తున్నాడా? కాదు. మంచివారి మీదను చెడ్డవారి మీదను నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షాన్ని కురిపిస్తున్నాడు. కారణం ఏమిటంటే మనం దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం, అంటే మనం తన పిల్లలు కాబట్టి మనకు వర్షాన్ని దేవుడు వర్షం రూపంలో కూడా మనకు మేలు చేస్తూ ఉన్నాడు. ప్రేమైన దేవుని వాళ్ళారా, అలాగే మరి ఇంకా దేవుడు ఏ మేలు చేశాడని ఆలోచిస్తున్నట్లయితే భూమిని తన స్థానంలో నుండి కదిలించేవాడు ఆయనే అనే మాట కూడా మరి బైబిల్ గ్రంథంలో ఉంది. అంటే ఈ భూమి పైన ఏమేమి ఉన్నాయండి? ఎన్నో మహాసముద్రాలు ఉన్నాయి, 5 మహాసముద్రాలు, 7 ఖండాలు. అలాగే భూమి పైన ఏమేమి ఉన్నాయి? నదులు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, మహాసముద్రాలు ఉన్నాయి, మరి ఎన్నో అడవులు ఉన్నాయి, ఎన్నో పర్వతాలు ఉన్నాయి. ఎవరెస్ట్ లాంటి మరి గొప్ప గొప్ప పర్వతాలు, కొండలు, మరి సెలయేర్లు, నదులు, వీటన్నిటిని మరి దేవుడు మరి భూమిపై ఉన్న వీటన్నిటిని కూడా తిప్పుతున్నాడంటే కారణం ఏమిటంటే మన నిమిత్తమే. మనకు ఇది కూడా దేవుడు చేసిన మేలు. ప్రియమైన దేవుని వల్ల ఈరోజు భూమి మరి దాదాపు 1,00,000 కిలోమీటర్ల వేగంతో మరి తిరుగుతూ ఉంది సూర్యుని చుట్టూ. అలా మరి గంటకు అంత వేగంతో తిరుగుతుంది కాబట్టి ఈరోజు మనము నిశ్చలంగా ఉన్నాం భూమి పైన. ఒకసారి భూమి తిరగడం మానేస్తే ఎన్నో అనర్థాలు, ఎంతో భయంకరమైన ఉత్పాతం మరి జరుగుతూ ఉంది. అంటే దేవుడు విశ్వానికి కేంద్రంగా దేన్ని పెట్టాడని ఆలోచించినట్లయితే భూమిని పెట్టాడు. అంటే భూమి మీద ప్రభుత్వాన్ని పెట్టాడు. కారణం ఏంటంటే మనం భూమి పైన ఉన్నాం కాబట్టి. మరి ఈ భూమి తిరగడం పోతే తిరగనట్లు ఆగిపోతే విశ్వం అంతా కూడా మరి ఆగిపోతుంది. దీన్ని తిప్పుతున్నాడు కనుకనే మనము ప్రశాంతంగా నెమ్మదిగా ఈ భూమి మీద బ్రతుకుతూ ఉన్నాం ప్రేమైన దేవుని వాళ్ళు. ఇది కూడా దేవుడు చేసిన మేలు. ఈరోజు ఇంత పెద్ద విశ్వాన్ని దేవుడు తిప్పుతున్నాడంటే కారణం ఏమిటంటే మన కోసమే దేవుడు తిప్పుతున్నాడు. మన నిమిత్తమే దేవుడు ఈ యొక్క విశ్వాన్ని అంతటిని కూడా తిప్పుతున్నాడు ప్రేమైన దేవుడు. ఎగ్జాంపుల్కి చూసుకున్నట్లయితే భూమి మరి తిరుక్కోకున్నట్లు ఈరోజు పగలు రాత్రి ఎలా ఏర్పడుతున్నాయంటే భూ భ్రమణం వల్ల. అంటే భూమి తన చుట్టూ తాను తిరగడం వల్లే పగలు రాత్రులు ఏర్పడతాయి.
మరి భూమి తిరగకపోతే ఎప్పుడూ పగలే ఉంటుంది, ఎప్పుడూ ఒకవైపు రాత్రియే ఉంటాయి. అంటే ఆ యొక్క వేడి కిరణాలు ఒకవైపు భూమిపై పడినప్పుడు సౌర వికిరణం అనే దాని ద్వారా భూమి వేడెక్కి అక్కడ ఒక భయంకరమైన ఒక అగ్నిగోళంగా మారిపోతుంది ఒకవైపే. కానీ దేవుడు తిప్పుతున్నాడంటే మరి మన కోసమే. ఇలా భూమి ఈ విశ్వాన్ని తిప్పుతున్నాడంటే కారణం ఏమిటంటే మనల్ని బ్రతికించడానికే. ఇది దేవుడు చేసిన మేలు. అలాగే మరి ఈరోజు ఋతువులు ఎలా ఏర్పడుతున్నాయంటే భూ పరిభ్రమణ వల్ల, కాలాలు ఇవన్నీ. ఈరోజు ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం? చలికాలంలో. మరి శీతాకాలం రావాలంటే భూమి తిరగాలి, విశ్వం అంతా తిరగాలి. భూమి తిరిగితేనే మరి ఋతువులు కానీ చంద్రుడు ఇవన్నీ తిరిగితేనే కానీ ఋతువులు ఏర్పడతాయి, కాలాలు ఏర్పడతాయి. అంటే ఆయా కాలాలు మరి వేసవి కాలం కానీ శీతాకాలం కానీ వర్షాకాలం కానీ మనకు వస్తున్నాయంటే కారణం ఏమిటంటే దేవుడు భూమిని తిప్పుతున్నాడు కాబట్టి. ఇది దేవుడు చేసిన మేలు. మనకి ఎప్పుడు ఇలాగే శీతాకాలం ఉంటే మనము బాగుంటామా? బాగుండం. అంటే ఎప్పుడు శీతాకాలం ఉండకూడదు, ఎప్పుడు వర్షాకాలం ఉండకూడదు, ఎప్పుడు ఎండాకాలము ఉండకూడదు. ఇలా శీతోష్ణ స్థితిని కూడా దేవుడు మన నిమిత్తమే పెట్టాడు. కారణం ఏమిటంటే మనము తన సొంత పిల్లలం కనుక మన కోసమే ఈ భూమినంతా విశ్వాన్నంతా తిప్పుతూ ఉన్నాడు, ఈ కాలాన్ని కూడా తిప్పుతూ ఉన్నాడు. ప్రేమనేది ఇంకా మనకు దేవుడు చేసిన మేలుల గురించి ఆలోచిస్తుంటే ఇంకా చాలా మేలు ఉన్నాయి. కానీ అంతకంటే గొప్ప మేలు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి తీసుకురావడమే. ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు వారు? ఈరోజు మరి క్రిస్మస్ పేరిట సుమారుగా ఈ నవంబర్ నెల నుంచి నెల రోజుల పాటు క్రిస్మస్ సందడే ఉంటుంది. సపోజ్ క్రిస్మస్ అని, యూత్ క్రిస్మస్ అని, చిల్డ్రన్స్ క్రిస్మస్ అని, అంటే ప్రపంచం అంతా పండుగ చేసుకుంటుంది. కారణం ఏమంటారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడు కాబట్టి. మరి ఇది ఆయన 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి ఎందుకు వచ్చాడని ఆలోచించినట్లయితే మన యొక్క పాపాల నిమిత్తం. ఒకవేళ యేసుక్రీస్తు వారే భూమి మీదకి రాకపోయింటే మన పరిస్థితి ఏంటి? మనందరం కూడా నిత్యాగ్ని దండనకు, నిత్య నరకంలోకి వెళ్ళిపోయే వాళ్ళం ప్రేమైన దేవుని వల్ల. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు కాబట్టి ఇది దేవుడు చేసిన మరి గొప్ప మేలు మనకి. ఈ ప్రపంచానికే దేవుడు చేసిన మేలు ఏ మేలు అంటే యేసుక్రీస్తు వారిని భూమిపైనకి పంపించి మన కోసం, మన పాపాల కోసం మనల్ని రక్షించి మనల్ని ఎక్కడ తీసుకొని పోవడానికి? పరలోకానికి తీసుకొని పోవడానికి. ఈ మేలు మరి ఎవరైనా చేశారా అంటే ఎవరు కూడా చేయలేదు. ఈ ప్రపంచంలో మరి గొప్ప, అత్యంత గొప్ప మేలు ఏంటంటే యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావడం, మన పాపాల నిమిత్తం చనిపోయి మనల్ని బ్రతికించాడు.
ఇది దేవుడు చేసిన మేలు. ఇంత గొప్ప మేలు చేస్తే మనకి రోగంతోనైనా ఏ విధంగా అయినా పరలోకం పోతాం. కానీ దేవుణ్ణి నమ్ముకోకుండా మరి పరలోకం పోతామా? పోము. రోగమైనా ఏదైనా కూడా మనం దేవుణ్ణి నమ్ముకుంటే, యేసుక్రీస్తుని నమ్ముకుంటే మనం పరలోకం పోతాం. అలాగే యేసుక్రీస్తు భూమి మీదకి రాకపోతే మన పరిస్థితి ఒకసారి ఆలోచించండి, చాలా భయంకరంగా ఉంటుంది. కానీ దేవుడు మన నిమిత్తం గొప్ప మేలు చేశాడు. ఆ మేలు ఏంటంటే మన కోసం యేసుక్రీస్తు వారిని ఈ భూమిపైకి పంపించడమే దేవుడు చేసిన గొప్ప మేలు. ఈ మేలు ఎవరు కూడా చేయలేదు. ఈ మేలు చేయకపోతే మనము ఈరోజు యేసుక్రీస్తు వారి భూమి మీదకి రాకపోతే మనం ఇలా సంఘంగా కూడా కూడుకునే వాళ్ళం కాదు. ప్రియమైన దేవుని వాళ్ళ, ఇంకా దేవుడు చేసిన మేలు, అలాగే ఇంకో మేలు ఏంటంటే మనల్ని తల్లి గర్భంలో 9 మాసాలు బ్రతికించడం. అక్కడ ఉమ్మనీరు మరి పోకోకుండా ఒకసారి తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన శిశువు ఒక నీటి టబ్బులో పడితే చనిపోతాడు. కానీ 9 మాసాలు 9 నెలలు దేవుడు ఉమ్మనీరులో మనల్ని కాపాడాడు. ఇది కూడా దేవుడు చేసిన మేలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా మేలు ఉన్నాయి. కానీ మనకు సమయం కొంచెమే కాబట్టి మరి ఏమేమి మేలు చేశాడు? భూమిని తిప్పడం ఒక మేలు, విశ్వాన్ని తిప్పడం ఒక మేలు, అలాగే వర్షాన్ని కురిపించడం ఒక మేలు, మరి తల్లి గర్భంలో మనల్ని కాపాడడం కూడా ఇది ఒక మేలు. అలాగే గొప్ప మేలు ఈ ప్రపంచానికి యేసుక్రీస్తు వారిని భూమిపైకి పంపించడము. మరి విన్న మాటలను బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తండ్రి. తండ్రి, మీరు మా కోసం మరి ఈ విశ్వాన్ని ప్రకృతిని కలుగజేశారు తండ్రి. మరి మీ గురించి చెప్పాలంటే మీరు ఎన్నో మేలు చేశారు తండ్రి. వాటిని మరి చెప్పుకోవాలంటే మరి ఈ సమయం సరిపోదు. మరి మీరు చేసిన మేలులు మేము తలుచుకోవాలంటే ఇంకా ఎన్ని రోజులైనా చెప్పుకోవచ్చు తండ్రి. తండ్రి, మరి మీరు మా కోసం మరి మీ కుమారుని పంపించి మరి గొప్ప మేలు చేశారు తండ్రి. తండ్రి, మరి ఆ మేలును మేము పోగొట్టుకోకుండా ఈ సమాజాన్ని వెలిగించే భాగ్యం మాకు దయచేయండి తండ్రి. అలాగే తండ్రి, గుంతకల్ సంఘాన్ని అంతటిని దీవించండి తండ్రి. మరి నడిపిస్తున్నటువంటి మరి సురేష్ అన్న గారికి కూడా మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేసి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యంతో మరి సంఘం అంతా ఎల్లప్పుడూ నీ పనిలో ఉండే భాగ్యం దయచేస్తారని కోరుకుంటూ మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.